మంత్రివర్యులు, స్పీకర్ గారు, మాజీ స్పీకర్ గారు వెంట శ్రీనివాస్ రెడ్డి అన్న గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా సార్ గారికి స్వాగతం చెప్పడానికి వచ్చేసిన ప్రతి కార్యకర్తకు, వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సార్ మేము తొంభై నాలుగు నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. మీరు అన్ని భావించేది, నేను ఓపెన్ గా మాట్లాడదలుచుకున్నాను. ప్రతి ఎన్నికల్లో మేము యాక్టివ్గా పనిచేస్తాం. మా నాయకుడు బాలరాజన్న గారు ఉన్నారు. మా నేను అలాగే తెలంగాణ ఉద్యమంలో స్థానిక జడ్పీ సభ్యులు భాస్కర్ రెడ్డి గారితో కలిసి ఐదు రోజులు అమర నిరాహార దీక్ష చేసినాం. కాంగ్రెస్ పార్టీలో మేము చిన్న కార్యకర్త స్థాయి నుంచి మండల అధ్యక్ష స్థాయికి వచ్చినాం. కానీ నాతో కొన్ని కార్య కార్యకర్తలు ఉన్నారు. వారికి కూడా మేము గతంలో సార్కా వ్యతిరేకంగా మేము పనిచేసినాం, మాకేం చేస్తారు అని భయాందోళన ఉన్నారు. మేము చెప్పింది ఎక్కడ కూడా మేము శ్రీనివాస్ రెడ్డి గారికి వ్యతిరేకం పనిచేయలేదు. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పనిచేసినాం తప్ప మాకు వ్యక్తిగత ఎలాంటి కూడా వ్యక్తిగత తగాదాలు లేవు, పంచాయతీ సార్. కావున ఏ కార్యకర్త కూడా మనకు పెద్దలు, వాళ్ళకు రాజకీయ మా వయసు కంటే రాజకీయ అనుభవం ఉన్నటువంటి సార్ గారు ఉన్నారు. ప్రతి కార్యకర్తలు కూడా తన కడుపులో పెట్టి కాపాడుకుంటారనే ఆశతో నేనున్నా. కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం రైతు పక్షపాతి అయిన సీనన్న గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా అతని ఇంటికెళ్లి స్వాగతించారంటే అతని ఒక గొప్పదనం. రైతు పక్షాన ఎంతటి రైతు పక్షపాత సార్ గారు. సార్ మేము కూడా దూరం వెళ్ళి చాలా విన్నాం, ఇప్పుడు మీకు దగ్గరగా ఉంటామనే ఆశతో ప్రతి కార్యకర్తను కాంగ్రెస్ పార్టీని మీరు కాపాడతారని, మీకు మీరు మీ పాత కార్యకర్తలు ఎలా చూస్తారో మాకు కూడా అలా చూస్తారని నేను ఆశిస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సీనన్న నాయకత్వం, బాలరాజన్న నాయకత్వం, జై కాంగ్రెస్.